మంగళహారతి మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. శిరమునందున మెరయుచుండెడి నెమలి పింఛకు మంగళం. శిరమునందున మెరయుచుండెడి నెమలి పింఛకు మంగళం. శ్యామలాంగుని కరములందలి మధుర మురళికి మంగళం. శ్యామలాంగుని కరములందలి మధుర మురళికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. వనజదమ్మును ధిక్కరించెడి వదన శోభకు మంగళం. వనజదమ్మును ధిక్కరించెడి వదన శోభకు మంగళం. కరుణరసమును చిందుచుండెడి కన్నుదోయికి మంగళం. కరుణరసమును చిందుచుండెడి కన్నుదోయికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. బ్రహ్మచే పూజింపబడిన చరణయుగళికి మంగళం. బ్రహ్మచే పూజింపబడిన చరణయుగళికి మంగళం. జగములన్నీయు కన్న తండ్రగు చక్కనయ్యకు మంగళం. జగములన్నీయు కన్న తండ్రగు చక్కనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. గోపికా గణసేవితుడు శ్రీ గోవిందునకు మంగళం. గోపికా గణసేవితుడు శ్రీ గోవిందునకు మంగళం. రాధికా పరివేష్టితుండౌ రసేశ్వరునకు మంగళం. రాధికా పరివేష్టితుండౌ రసేశ్వరునకు మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం.
మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం, మా కృష్ణస్వామికి మంగళం, మా నల్లనయ్యకు మంగళం, మా కృష్ణస్వామికి మంగళం, మా నల్లనయ్యకు మంగళం. ఈ మంగళహారతిలో నీలమేఘ స్వరూపుడైన మా కృష్ణస్వామికి మంగళము అని కృష్ణుడికి మంగళహారతిని పాడుతున్నారు. అలాగే శరముపై మెరిసే నెమలిపించానికి, కరమునందలి మధురమురళికి కూడా మంగళాన్ని పాడుతున్నారు. అలాగే నీటిలో పుట్టిన పద్మం యొక్క శోభను ధిక్కరించేటువంటి ముఖము కలిగిన ఆ శోభకు, ఆయన కన్నుల్లో ఒలికేటువంటి కరుణరసానికి కూడా మంగళం పాడుతున్నారు. అలాగే బ్రహ్మ కడిగిన పాదానికి, జగమంతకు కన్నతండ్రి అయిన ఆ చక్కని స్వామికి మంగళం పాడుతున్నారు. గోపికల చేత ఎల్లప్పుడూ పరివేష్టితుడయ్యేటువంటి స్వామికి, రాధికా దేవిని ఎల్లప్పుడూ తన హృదయంలో ఉంచుకునేటువంటి రసేశ్వరుడైన స్వామికి కూడా మంగళం పాడుతున్నారు. ఇక్కడ మనకు ఒక అనుమానం వస్తుంది, స్వామికి మనం మంగళం పాడమేంటి, మనకే స్వామి మంగళాలు చేకూర్చాలి కదా అని. పెరియాళ్వార్లు కూడా స్వామి నీవు చల్లగా ఉండాలి, నీవు చల్లగా ఉంటేనే మేం కూడా చల్లగా ఉంటామని పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు అని మంగళగీతాలు పాడుతూ ఉంటారు. అదేవిధంగా మనకు ఎవరిపై ఎక్కువ ప్రేమ ఉంటుందో వారు చక్కగా ఉండాలని మనం మంగళం పాడుతాం. దీపావళి నివాళుల్లో కూడా ఇలాంటి సందేశమే ఉంది. ప్రతి వ్రతం సందర్భంలో, పెళ్ళిళ్ళలో కూడా మంగళహారతిని ఇవ్వడం సంప్రదాయంగా వస్తుంది. మన అధినాథుడైన శ్రీకృష్ణ పరమాత్మ మంగళకరంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటే మనం కూడా, మనలను కూడా ఆనందంగా, సంతోషంగా ఉంచుతాడని ఆ మంగళహారతిలోని ఉద్దేశం. ఇలాంటి ఎన్నో సంప్రదాయబద్ధమైన మంగళహారతులు మన పూర్వులు మనకు అందించారు. వాటిలో ఉన్నటువంటి భావాన్ని గ్రహించడము, వాటిని మన గొంతు ఉన్నంతలో అందరము పాడలేకపోయినా ఆ భావాన్ని ఆ గొంతులో పలికిస్తూ ఆ మంగళహారతులను పాడడం మనం నేర్చుకోవడం ఎంతో ముఖ్యం. శుభం భూయాత్. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం, మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం, మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం, మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం, మా నల్లనయ్యకు మంగళం. శుభం భూయాత్.